హాయ్ జ్యోతి, ఎలా ఉన్నావురా? బాగున్నావా? జ్యోతి, ఏం చేస్తున్నారు పిల్లలు? బాగున్నారా? ఏంటంటే కొంకిడికాయలు మొన్న గింజలు కొట్టాను కదా, ఎండలో పెట్టాను రా. అప్పుడు మంచి తయారయ్యాయి. కొంచెం అటు ఇటు కచ్చపచ్చ కొట్టి మిక్సీలో వేసేస్తాను అనమాట. మరి ఇప్పుడు ఇలా వేసేస్తే మిక్సీ పాడైపోద్దని ఒక నిమిషం పడుతున్నాను అనమాట. వీడియో బాగుంది. నా వీడియో చూసావా? Okay, thank you, thank you very much రా. బాగున్నారమ్మా? బాగున్నాను రా. వీడియో చూసావా? Okay okay, thank you, thank you. నీ వీడియోల కన్నా కాదులే, నీ వీడియోలు అయితే నిన్న మా అమ్మాయి చూపించాను. తను చాలాసేపు చూసింది నీ వీడియోలు. మీ పిల్లల్ని చూసి చాలా ఇదయింది, చాలా బాగున్నారు పిల్లలు, చాలా యాక్టివ్గా ఉంది. ఓకే, ఇంకేంట్రా విశేషాలు? ఓకే, బాగుంది నీ వీడియో. ఈవేళ ఏదో పెట్టావు కదా, నేను చూడలేదు ఇంకా. ఏదో పక్షులు అన్నావు, టైటిల్ చూశాను. సరే నైట్ చూద్దాం అనేసి ఈ పనిలోకి వచ్చాను. మొన్న అయితే ఏంటి భోజనం బిర్యానీ చిట్టి ముత్యాల రైస్తో సూపరు. మీరు తింటుంటే నాకు అర్జెంటుగా బిర్యానీ చేసుకోవాలనిపించింది. Thank you అమ్మా అంటుంది. లేదు మా అమ్మాయి కూడా చూస్తాను, బాగున్నాయి. అదే కుంకుడికాయలు షాంపూల కన్నా ఇవి బెస్ట్ అనిపిస్తుంది. హెయిర్ ఏంటంటే ఇందులో కొంచెం మందారాకులు కూడా ఎండబెట్టుకుని మనం దంచేసుకుని పొడి చేసుకుంటే మనకి ఈజీ అనిపిస్తుంది అనమాట. ఒక రోజంతా కష్టపడాలి, ఒక రోజంతా కాదులే, ఒక గంట. మందారాకులు కూడా వేసుకుంటే కొంచెం జిగురు వస్తుంది, నుగురు వస్తుంది, ప్లస్ మనకి హెయిర్ అనేది బాగుంటుంది. ఇదివరకు అయితే మందారాకులుని కుంకుడుకాయలు వేడి నీటిలో నానబెట్టి పులుసు కూర్చుని అలా తాయితీగా చేసుకునేవాళ్ళు అప్పుడు చిన్నప్పుడు.
ఒక చోట కూర్చొని ఆ పులుసంతా 2 పులుసులు తీసుకునేవాళ్ళం అనమాట. ఒక పులుసు ఏమో చిక్కగా, ఒక పులుసు పలచగా పెట్టుకునేవాళ్ళం. హాయ్ చెప్పామనండి. చెప్పండి. ఓకే. ఓకే రా. ఓకే. అవునమ్మా. అవును. ఇప్పుడేమో షాంపూలు వాడేసి జుట్టు అందరియి కూడా అసలు బావుంటలేదు. పలచనైపోతున్నాయి గదా! అమ్మో! లాభం లేదని నేనైతే ఇలాగే మొదలు పెడతాం మొదలెట్టాను. చిన్న రాయల్ హాయ్ అంటే వచ్చేసారు. Thank you అండి. ఇగో ఇవి కొంచెం మనం మిక్సీలో వేసుకుంటే జస్ట్ ఒక్క స్పూన్ పొడి వేసుకుంటే సరిపోతుందిరా. ఎంత అవసరం ఉండదనమాట. జస్ట్ కొంచెం. లేదంటే ఇప్పుడు మందారాకుల పొడి కూడా అమ్ముతున్నారు. అది కూడా న్యాచురల్‌గానే ఉంటుంది. మంచి కంపెనీ తెచ్చుకుని మనం పొడి కలిపేసుకున్నా బాగానే ఉంటుంది. మిక్సీ కొడుతుంటే చాలా సులువుగా అయిపోతుంది. ఇది ఒక బౌల్లో వేసుకుంటే మనకి చక్కగా. ఏదైనా ప్లేట్ తెస్తాను. ఇది ఏంటంటే గాలి తగలకుండా చూసుకోవాలి. మిక్సీ కొడితే మెత్తగా అయిపోతుంది అన్నమాట. ఓ, మా అమ్మ పొడి పంపించిందమ్మా. అవునా? Very good, very good. గొడవ లేదు. ఇప్పుడు అందరూ పొడి చేసేసుకుంటున్నారు. పొడి అయితే మిల్లులు ఉంటాయి ఒక చోట అయితే, మాకు ఉండవు ఇక్కడ. ఇదివరకైతే మాకు చెట్టు కూడా ఉండేది. చెట్టును కోసుకుని అవి తెచ్చి ఎండబెట్టుకుని పొడి చేసేసుకునేవాళ్ళం ఒక్కొక్కసారి. సౌండ్ వస్తుందేమో కదా! అవును. ఇదివరకే అలాగే చేసేవారు. చాలా సులువుగా ఉంటది. అదే మనకి సీకాయ పొడిలాగే కుంకుడుకాయ పొడి కూడా దొరుకుతున్నాయి. దొరుకుతున్నాయి గానీ అది కూడా బాగానే ఉంటుంది. మనం చేసుకున్నదంటే కొంచెం మనకి సాటిస్ఫాక్షన్ అంతే. బాగా ఎండయ్యి ఇప్పుడు వేసవకాలం కదా, ఇప్పుడైతేనే మనకి సేఫ్గా బాగా తయారవుతుంది పొడి. మిక్సీ ఇలా కొంచెం కచ్చపచ్చ కొడితే మిక్సీ కూడా వేసుకోవచ్చు, సులువుగా ఉంటుంది. హాయ్ సరిత గారు, హాయ్ మేడం అంటే వచ్చేసారు. <laughs> Thank you Saritha గారు, thank you very much. మీకు దొరుకుతాయి కదండి కుంకుడికాయలు, మందారాకులు పొడి, మందారాకులను ఎండబెట్టేసుకుని పొడి చేసుకుని ఇందులో కలుపుకుంటే మనకి ఇంకా బాగుంటుంది అనమాట. హెయిర్ అనేది, హెయిర్ ఫాలింగ్ అనేది కొంచెం డ్రై అవుతుంది. కానీ ఏంటంటే దానికోసం మనం ముందు రోజు నైట్ బాగా మస్తుగా కొబ్బరి నూనె పట్టించేసేయాలి. అప్పుడు ఏమవుతుందంటే డ్రై అవ్వకుండా చేస్తుంది. ప్లస్ మందారాకులు వేసుకోవడం వల్ల కూడా డ్రై అనేది అవ్వదనమాట. అంతే అంతే. హలో జ్యోతి గారు అంటున్నారు. అంతే అంతే అంటున్నారు. అవునండి, అవును. మందారాకులు వేసుకుంటే డ్రై అవ్వకుండా చూస్తుంది. మందారాకులు లేకుండా మాత్రం వేసుకుంటే కొంచెం డ్రైనెస్ ఉంటుంది. మనకి నుగరు వచ్చేయాలి కదా, డ్రైనెస్ అనేది. నేను గోరింటాకు మిక్సీలో డ్రై చేస్తా. అవునా? ఓ ఓ అవును, మీకు గోరింటాకు దొరుకుతుంది కాబట్టి. అవునండి, అవును. మజ్జిగ, ఓకే ఓకే, నాకు అర్థమైందండి. అది ఇంకా మంచిదిలేండి. గోరింటాకు అవన్నీ కూడా వేసుకుంటే ఇంకా బాగుంటుంది. మందారాకులు ఎందుకు వేసేవారంటే జిగురుగా ఉండేవి, ప్లస్ నుగరు వచ్చేసేది. మందారాకులు వేసుకోకపోతే హెయిర్ నుగరు వచ్చేది కాదు సరిగ్గా. అందుకే ఫస్ట్ పల్చటి పులుసుతో కోసేసుకుని చిక్కటి పులుసుతో మేము. లైక్ అంటున్నారా? Thank you, thank you.
ఓకేనండి. 9 నిమిషాలు అయిపోయింది. Thank you అండి. Thank you జ్యోతి. ఎందుకంటే నేను తక్కువ టైం పెడుతున్నాను రా. మళ్ళీ మళ్ళీ ఆన్ చేస్తానే.